Hi friends, welcome back to our channel Capturing Wings. ఇవాళ ఎవరికైతే సబ్స్క్రైబ్ చేయడం రాకపోతే ఈ వీడియోలో గమనించి చూడండి. నేను చూపిస్తాను చూడండి. సబ్స్క్రైబ్ బటన్ అది, దాన్ని ఒత్తితే సబ్స్క్రైబ్ అవుతుంది. అది లైక్ బటన్, ఒత్తితే లైక్ అవుతుంది. కామెంట్ బటన్, అందులో మీరు ఏమైనా కామెంట్ చేయాలంటే చేయొచ్చు. షేర్ బటన్, ఏమైనా షేర్ చేయొచ్చు ఎవరికైనా.
చూడండి గైస్, మాది రెండవ రోజు ఫ్యామిలీ ట్రిప్పు. మేము మూడు అనుకొని అయితే వచ్చాము. గాన్గాపూర్, పండల్పూర్, తుల్జాపూర్ అయితే అనుకొని వచ్చాము. మధ్యలో ఒక అక్కలకోట అయితే చూసాము. గాన్గాపూర్ అయిపోయింది, అక్కలకోట అయిపోయింది, పండల్పూర్ అయిపోయింది. ఇప్పుడు తుల్జాపూర్ వెళ్తున్నాము మేము. ఇంకా ఇది తొందరగా కంప్లీట్ అయిపోతే తుల్జాపూర్లో మళ్ళీ వేరేది ఏదన్నా చూడాలని అయితే అనుకుంటున్నాము. మాకు వీలవుతుందా కాదా తెలియదు. బీదర్ చూడాలని అయితే అనుకుంటున్నాం, బీదర్ నరసింహస్వామి. ఇక్కడ దర్శనాన్ని బట్టి చూస్తాము. మేము ఇప్పుడు తుల్జాపూర్లో అయితే దిగాము గైస్. చూడండి, ఇక్కడ షాపులు ఎలా ఉంటాయంటే మొత్తం చూడడానికి ఎంత అందంగా ఉంటాయంటే అన్ని దేవతల ఫోటోలు. దేవి జగదాంబాదేవి అంటే ఎలా ఉంటుంది అంటే ఎంత సత్యమైన దేవుడు జగదాంబాదేవి. జగదాంబాదేవికి మనము ఒడిబియ్యం పోయాలనుకుంటే అక్కడ వంద రూపాయలకి అది పసుపు, కుంకుమ, కొన్ని బియ్యం ఇస్తారు వాళ్ళు. పుస్తే మట్టెలు, గాజులు, మనము ఇవి ఒడిబియ్యం అయితే పోయొచ్చు. ఒక చీర చీర కూడా ఉంది అందులో, కొబ్బరికాయ, పువ్వులు ఇవైతే ఇస్తారు. మనం ఒడిబియ్యం పోయాలనుకుంటే పోయొచ్చు. ఇది లోపలికి వెళ్ళే ఎంట్రన్స్. చూడండి, దేవి అయితే సత్యమైన దేవి, తుల్జాపూర్ జగదాంబాదేవి మా ఇంటి దేవుడు అన్నట్టు. మేమైతే చాలా రోజులు అవుతుంది రాక ఇంటి దేవుడే. కానీ మెట్లయితే చాలా ఉన్నాయి, లోపలికి దిగిన దిగాలి, ఎక్కాలి, చాలా ఉన్నాయి. చూడండి, పెద్దవాళ్ళు ఓపిక చేసుకొని వెళ్ళాల్సి వస్తుంది. మన అటువంటి వాళ్ళకు కూడా కొద్దిగా కష్టమే దిగడము ఎక్కడము. ఆ రష్ ఫుల్ రష్ ఉంటుంది. ఇక్కడ సైడుకు ఒక లైన్ వెళ్తుంది. ఆ లైను నంది నోట్లో నుంచి నీళ్ళు వస్తాయి, పైనుండి నంది నోట్లో పడతాయి. ఆ నంది నోట్లో నుండి నీళ్ళు వస్తాయి. ఈ లోపలికి వెళ్ళాలి. ఆ లైన్లో నుండి వచ్చి ఈ లోపలికి అయితే వెళ్తున్నారు. అక్కడ ఇప్పుడు చూద్దాం మనము. ఇప్పుడు నంది నోట్లో నుండి నీళ్ళు వస్తే స్నానాలు చేస్తారు కొంచెంమంది. స్నానాలు చేయొచ్చు, కాళ్ళు చేతులు కడుక్కోవచ్చు.
ఇది ఇక్కడ అంటే కొద్దిగా ఆరోగ్యం బాగా లేనోళ్ళు తల స్నానం చేసి అట్లనే పచ్చి బట్టల మీదనే వస్తారంట. కానీ చాలా మంది అయితే స్నానాలు చెయ్యట్లేదు, ఎక్కువ మంది తక్కువ మంది స్నానాలు అయితే చేస్తున్నారు. కాళ్ళు చేతులు కడుక్కొని తలపైన నీళ్లు చల్లుకొని అయితే వెళ్తున్నారు. ఇక్కడ దేవుడిది స్వచ్ఛమైన వాటర్ అంట ఇవి, దేవుడి దగ్గరికి వెళ్ళి వచ్చే వాటర్ అంట. మనకి ఎక్కడి నుండి వస్తున్నాయో తెలియదు కానీ ఇది వాళ్ళు చెప్తే వినడం మనం. ఇదైతే బాగుంది సీన్ అయితే. మనం ఇప్పుడు లోపలికి గుళ్ళోకి వెళ్దాము. మనం లోపలికి వెళ్ళేటప్పుడు టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ మనం దర్శనం చేసుకొని అయితే లోపలికి వెళ్ళాలి. చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి కదా, ఆ గుళ్ళో అయితే దర్శనాలు అయితే చేసుకోవాలి. చూడండి, మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. లోపలికి వెళ్ళేటప్పుడు అక్కడ మనకు అందుతుంది పైన గణపతిది, అది మొక్కేసి అయితే వెళ్తున్నారు. చూడండి ఎంత లోపలికి దిగాలో, మనము ఒక గుహలోకి పోయినట్టుగా ఉంది. టెంపుల్ అయితే చాలా పెద్ద టెంపుల్. అసలు ఆ రోజుల్లో ఈ టెంపుల్ ఎలా కట్టారు అనేది అసలు అర్థం కాదు. చాలా అసలు ఈ కట్టిన వాళ్ళు అప్పట్లో గుళ్ళు కట్టిన వాళ్ళైతే ధన్యులు. చాలా బాగున్నాయి టెంపుల్స్ అయితే. ఎట్లా చూడండి దిగడం లోపలికి ఎలా ఉంది, ఒక గుహలోకి దిగుతున్నాం అన్నట్టుగా ఉంది. ఇట్లా మళ్ళీ స్ట్రేట్గా ఉంది, లోపలికి దిగేశాము మనమైతే. మేము చాలా రోజులు అవుతుంది వెళ్ళక. ఇక్కడ క్యూ లైన్ దర్శనానికి ఎక్కడ ఉంటుంది అన్నది తెలియక ఫస్ట్ కొద్దిగా ముందుకైతే వెళ్ళాము. ముందుకు వెళ్ళి అక్కడ అడిగితే కొద్దిగా వెనక్కే వచ్చి అటు లెఫ్ట్ తీసుకోవాలా అని అయితే చెప్పారు. మనము లోపలికి గుళ్ళోకి లోపలికి దిగగానే చూడండి ఇదే మెయిన్ టెంపుల్. ఇక్కడ ఉన్నది కదా, ఇక్కడ జనాలు లోపల ఉన్న అదే మెయిన్ టెంపుల్. మనని ఇప్పుడు నాలుగు అంతస్తులు ఎక్కించి నాలుగు అంతస్తులు దింపుతారు. చాలా టైం పట్టింది. ఇది ఇప్పుడు మనము ఇక్కడ వెళ్ళాలి. మనం స్టార్టింగ్ గుళ్ళోకి రాగానే ఎడమ చేతికే ఇక్కడ ఇది ఉంది. ఇలా లోపలికి వెళ్తే ఇట్లా మనము క్యూ లైన్లో అయితే వెళ్ళొచ్చు. ధర్మ దర్శనము, ముఖ దర్శనము అని అయితే ఉంది. మీరు ధర్మ దర్శనంలో వెళ్ళండి కానీ ముఖ దర్శనంలో మాత్రం వెళ్ళకండి. ముఖ దర్శనము అంటే చాలా దూరం నుండే మనకు దేవుణ్ణి చూయించేసి పంపించేస్తారు. దేవుడి దగ్గరికి వెళ్ళడం మాత్రం కుదరదు కుదరదు మనకి ముఖ దర్శనం అంటే. మనకి ధర్మదర్శనంలో వెళ్తే మనకు లేట్ అయినా పర్వాలేదు కానీ మనం దగ్గరికి వెళ్తాము. చూడండి ఇప్పుడు ఇది మన నాలుగవ అంతస్తు. ఎన్ని నాలుగు అంతస్తులు ఎక్కిచ్చారు, దింపారు. మళ్ళీ ఎక్కడము దిగడం అయితే చాలా కష్టంగా ఉంది అసలు. ఎక్కువ మట్టుకు నడవడమే ఉంది కానీ ఆ నడవడం అయినా కానీ పెద్దవాళ్లకు కొద్దిగా కష్టం అవుతుంది కదా, అందుకే చెప్తున్నాను కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. చూడండి పైకి ఎక్కిచ్చారు, నాలుగు అంతస్తులు ఎక్కిచ్చారు, ఇప్పుడు దింపుతున్నారు మళ్ళీ.
మళ్ళీ నాలుగంతులు నాలుగు అంతస్తులు దిగి మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్లోనే దేవుడు. మనము దర్శనానికి ఎక్కడికి వెళ్ళాలి? మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్లోనే దర్శనానికి అయితే వెళ్ళాలి. జనాలు అయితే అసలు విపరీతమైన జనాలు అయితే ఉన్నారు. మనకు దర్శనం అయితే నాలుగు గంటలు పట్టింది మాకు. మేము ప్రొద్దున ఏడు గంటలకు వస్తే పదకొండు గంటలకు దర్శనం అయింది మాకు. ఏడు గంటలకు లైన్లో నిలబడ్డాం మేము. పదకొండు గంటలకైతే దర్శనం అయింది. మేము బయటకు వచ్చేసరికి పదకొండున్నర అయింది. మొత్తం బయటకు వచ్చేసరికి అయితే పదకొండున్నర అయింది. కొద్దిగా ఆపేసిండ్రు, తక్కువైపోయినరేమో జనాలు అనుకున్నాము మేము. మా కాడికి లాస్ట్ కొద్దిగా మంది జనాలనైతే ఆపేశారు, అక్కడ డోర్ లాక్ చేశారు. అయితే మేమే లాస్ట్ ఏమో కొద్దిగా తీరం వెళ్దాము, మంచి దర్శనం చేసుకోవచ్చు కదా అనుకున్నాము. కానీ మళ్ళీ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాళ్ళని కూడా వదిలారు. చూడండి ఇప్పుడు కుప్పలు కుప్పలుగా అయిపోయినరు జనాలు అయితే. ఎట్లా అంటే అసలు మనకు ఊపిరాడనంత జనాలు, కానీ నీటుగా అయితే ఉంది. మనకు నాలుగు బిల్డింగులు మనం ఎక్కి దిగుతాం కానీ చాలా నీటుగా ఉంది. మహారాష్ట్రలో కొద్దిగా అట్లా అట్లనే ఉంటుందని అనుకున్నాం కానీ చాలా నీటుగా ఉంది. చూడండి, ముఖ దర్శనము అటు సైడ్ ఉంది, ధర్మ దర్శనము ఇటు సైడ్ ఉంది. ముఖ దర్శనం లైన్లోకి మాత్రం వెళ్ళొద్దు, మనం దూరం నుండే దేవుణ్ణి చూడాల్సి వస్తుంది. మనం ధర్మ దర్శనంలోకి వెళ్తేనే దేవుడు మంచి కనిపిస్తుంది మనకి. చూడండి, మెయిన్ టెంపుల్లో దేవుణ్ణి అయితే చూపించలేకపోయాను. మెయిన్ టెంపుల్లో దేవుణ్ణి ఎవరు కూడా చూపించనియ్యరు, మనకు అక్కడ చూడడానికైతే వీలు కాదు. ఇది చూడండి, ఇగో ఇది కొద్దిగా మెయిన్ టెంపుల్లోనే దేవుడు దగ్గర తీయలేదు కానీ ఇక్కడ వాళ్ళు తబలా వాయిస్తూ ఉన్నారు. చాలా చాలాసేపు వాళ్ళైతే తబలా వాయించారు. మనం ఇది బయటకు వచ్చేసినాం. ఇప్పుడు మొత్తం బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ తొట్టెలా కట్టారు. తొట్టెలా మనము తలపై నుండి కొంగు వేసుకొని తొట్టెలా అయితే ఊపాలి. దత్తాత్రేయుని, అది దత్తాత్రేయుని పండబెట్టిన తొట్టెల అన్నట్టు. అది ఊపితే సంతానం కలిగే వాళ్లకు సంతానం కలుగుతుందని అయితే చెప్తున్నారు అక్కడ. ఇక మన అదృష్టము. ఇక్కడైతే టెంకాయలు కొట్టే వాళ్ళు ప్లస్ నైవేద్యాలు నైవేద్యాలు కూడా మా ప్లేట్లో అట్లా తీసుకొని వస్తున్నారు చూడండి. అతను ఒక ప్లేట్లో పెట్టుకొని మళ్ళీ పైనుండి ఒక ఇస్తరాకు వేసుకొని వచ్చాడు. ప్లేట్లో తీసుకొని వచ్చి అయితే అక్కడ ఇస్తున్నారు దేవుడికైతే నైవేద్యం లాగా ఇక్కడనే చూపిస్తున్నారు. అరటిపళ్ళు, మన నైవేద్యాలు ఏది తీసుకొచ్చినా కొబ్బరికాయలైనా అన్నీ ఇక్కడనే అయితే పెడుతున్నారు.
మనం మొత్తం బయటకు వచ్చేస్తున్నాము. అక్కడ అయిపోయింది. ఇక్కడ గుడి దగ్గర, గుడి లాస్ట్లో మళ్ళీ మనం బయటకు వెళ్ళే దగ్గర ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు కింద కూడా దేవుళ్ళు అయితే ఉన్నాయి. మన చిన్న చిన్న దేవుళ్ళు అక్కడక్కడ ఉంటాయి కదా, ఆ దేవుళ్ళు అన్నీ అయితే చూసుకొని రావాలి. చూడండి, జనాలు అయితే అసలు ఇక్కడ కూడా పట్టట్లేదు, లోపల పట్టట్లేదు, బయట పట్టట్లేదు. ఆ మెట్లు ఉన్నాయి చూడండి, ఆ మెట్ల మీద సాయంత్రం అయితే దేవి అక్కడ భజనలు జరుగుతాయంట. అక్కడ కూర్చుంటారంట, పైన వరకు కూర్చుంటారంట. మేము సాయంత్రం వరకు అయితే లేము, వచ్చేసాము. చూడండి, ఇక మేమైతే బయటకు వెళ్తున్నాము. అసలు ఓపికలే లేవు. ప్రొద్దున ఏడు గంటలకు లైన్లోకి వచ్చాము, పదకొండు అవుతుంది. పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు. ఇక వాళ్ళకైతే, వాళ్ళకు పిల్లలకే కాదు మాకు కూడా ఆకలి అవుతుంది. టిఫిన్ చేసే టైం అయింది కదా, మేమైతే బయటకు వచ్చేస్తున్నాము. ఇక బయటకు వచ్చి టిఫిన్ చేయాలని అయితే ఫస్ట్ ఫస్ట్ మెయిన్ ప్రిఫరెన్స్ మాకు టిఫిన్. టిఫిన్ చేసిన తర్వాత ఏదైనా షాపింగ్ చేసుకొని వెళ్ళాలి అనుకుంటున్నాము. మేమైతే హోటల్కి అయితే వచ్చేసాము. హోటల్లో కూర్చున్నాము. పిల్లలు ఎప్పుడు వస్తుందా టిఫిన్, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని అయితే ఎదురు చూస్తున్నారు. టిఫిన్ చేసి షాపింగ్ కొద్దిగా షాపింగ్ చేసుకొని అయితే వెళ్ళాలి, బీదర్ వెళ్ళాలి అనుకుంటున్నాము. అక్కడ బీదర్లో నరసింహస్వామిని అయితే చూడాలనుకుంటున్నాము. చూడండి గైస్, నా నేను చూపించిన వీడియోలన్నీ నచ్చినట్టయితే నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.